దేవుని ఎక్కడ చూడగలం ఒక అతనికి దేవుణ్ణి చూడాలన్న కోరిక కలిగింది అతను ఎన్నో తీర్థయాత్రలు చేశాడు ఎన్నో పురాణాలు గ్రంథాలు చదివాడు కానీ అవి ఏవి అతనికి తృప్తి ఇవ్వలేదు అతని కోరిక తీరలేదు భగవంతుడిని వెతుకుతూ అతను ఒక చోటి నుండి మరొక చోటికి తన ప్రయాణం సాగిస్తూనే ఉన్నాడు ఒక చలికాలం సాయంత్రం వేళ అతను ఒక ముసలవ్వ పొయ్యిలో కర్రలు కదుపుతూ ఉండడం చూశాడు అస్తమానం ఆ బొగ్గులపైన బూడిద కప్పి వేస్తోంది ముసలవ్వ తన చేతిలోని చొవ్వతో బొగ్గులను కదుపుతూ వాటిపైన బూడిదని రాల్చి వేస్తోంది ఆమె ఎలా చొవ్వతో కట్టెలను కదుపుతూ వాటిపైన బూడిదని నెట్టివేస్తుండటం అతను శ్రద్ధగా గమనించాడు ఆమె బూడిదని తీసినప్పుడల్లా మరింత ఎక్కువగా ఉండడం కూడా అతను చూస్తున్నాడు మర్నాడు అతను ఒక చెట్టు కింద కూర్చుని అలసట తీర్చుకుంటూ బాగా ప్రకాశిస్తూ ఉన్న సూర్యుణ్ణి చూశాడు ఓ సూర్యుడా నీవు ప్రపంచం అంతటినీ గమనిస్తూ ఉంటావు కదా దేవుడు ఎక్కడ ఉంటాడో నీకు తప్పకుండా తెలిసే ఉంటుంది దేవుడు ఎక్కడ దాక్కున్నాడు అన్ని చోట్ల ఆయన కోసం వెతికాను కానీ నాకు ఎక్కడా కనిపించలేదు అన్నాడు ఇంతలో ఒక మేఘం అలా వస్తూ సూర్యుణ్ణి కప్పివేసి కనబడకుండా చేసింది కొంతసేపటి తర్వాత మబ్బు దాటిపోయింది సూర్యుడు మళ్ళీ మరింత కాంతివంతంగా ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపించాడు ఆ మనిషి నిట్టూరుస్తూ ఎప్పటికైనా నేను దేవుణ్ణి చూడగలనా అని అడిగాడు నాచుతో పూర్తిగా నిండి ఉన్న ఒక చెరువు పక్కనే అతను నడుస్తూ వెళ్తున్నాడు కొంతమంది గ్రామస్తులు ఆ చెరువులో నాచును తొలగించి చెరువును శుభ్రం చేసే పని చేస్తున్నారు ఈ మురికి నాచున చెరువులో ఎవరు వేశారు అని ఆ వ్యక్తి గ్రామస్తులను అడిగాడు ఎవరు వేయలేదు నీటిలో నుండే నాచు పుట్టి పెరుగుతోంది ఎక్కువ కాలం నీరు ఒకచోట నిలవ ఉంటే ఆ నీటిలో నాచు పెరుగుతుంది ఇప్పుడు మేము ఆ నాచునంతా తొలగించి శుభ్రం చేస్తున్నాం కనుక త్వరలోనే చెరువు తేటగా శుభ్రంగా తయారవుతుంది అన్నారు గ్రామస్తులు ఆ మనిషి ఇదంతా తలుచుకుని ఆలోచించసాగాడు నాచు నీటిలో నుండే వచ్చింది కానీ అది ఎంత దట్టంగా పెరిగి నీటిని కప్పివేసిందంటే అదంతా తొలగిస్తే కానీ నీరు శుభ్రపడి పైకి కనిపించలేదు అలాగే సూర్యుని వేడి వలన ఏర్పడే మేఘాలు ఆ సూర్యుడినే కప్పివేసి సూర్యప్రకాశాన్ని బయటికి కనిపించకుండా చేస్తున్నాయి గట్టిగా గాలి వీచి మేఘాలు చెదిరిపోయినప్పుడు మళ్ళీ సూర్యుడు మనకి కనిపిస్తున్నాడు అదే విధంగా నిప్పు నుండే బూడిద ఏర్పడుతున్నది కానీ ఆ బూడిద నిప్పును కప్పివేసి ఇంచుమించు ఆరిపోయేలా చేస్తోంది బూడిదను తొలగించినప్పుడు మళ్ళీ నిప్పు రాజుకొని మంట కనిపిస్తోంది పైన చెప్పిన ప్రతి ఉదాహరణలోనూ నీరు నిప్పు సూర్యుడు ముందే ఉన్నాయి కొత్తగా ఏర్పడలేదు కానీ అవి కనపడాలంటే మనం కూడా కొంత ప్రయత్నం చేయవలసి ఉంటుంది స్పష్టంగా చూడడానికి అతను ప్రయత్నం చేసినప్పుడు అతనికి సత్యం బోధపడింది ప్రపంచమనే దుప్పటిని కప్పుకోవడం వలన మనిషి తాను ఎక్కడి నుండి వచ్చాడో మర్చిపోతున్నాడు ప్రపంచం అనే దుప్పటిని పక్కకి తొలగించి హృదయంలోకి తొంగి చూస్తే భగవంతుడిని చూడగలుగుతాం నేను అంటే దేహం నేను అన్న భావన పోయి నేను అంటే ఆత్మన్న భావన కలిగిన నాడు మనం భగవంతుణ్ణి చూడగలం